బ్రాహ్మణ పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు గంగు కృష్ణ చైతన్య గారిని తెలంగాణ వైదిక బ్రాహ్మణ సంఘంలో గౌరవ సలహాదారులుగా ఎన్నుకున్నారు. గతంలో ఎన్నుకున్నారు. వారు పూర్తి మద్దతు తెలంగాణ వైదిక బ్రాహ్మణ సంఘానికి ఇవ్వడం జరిగింది. ఆ విషయం గురించి గురువు గారు అడిగారు. హండ్రెడ్ పర్సెంట్ మా గురువు గారు, మా రాష్ట్ర కమిటీ ఆల్రెడీ దాని మీద వారికి రాష్ట్ర కమిటీ పూర్తి పూర్తిగా తెలంగాణ వైదిక బ్రాహ్మణ సంఘానికి పూర్తి మద్దతు ఇస్తుందని తెలుపుతున్నాను.
ఆత్రేయ అర్చనాంశ శ్రావాశ్వ త్రియార్షేయ ఆత్రేష గోత్రోద్భవస్య అవధానుల నరసింహ ప్రసాద్ శర్మ. మేము తెలపాల్సిన అవసరం లేదు. దీంట్లో కూడా మేము ముందు నుండి ఈ కార్యాలయాలు కూడా ఇదంతా కూడా ఆ రోజు మీరు చూశారు. ఆ రోజు ప్రోగ్రాంలో మనం ఎంత మరి ఎంతమందిని గ్యాదర్ చేసాము. ఆఫీస్ ఇనాగ్రేషన్ అప్పుడు కూడా ఈ వైదిక సంఘంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మా యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉన్నది. మాకు అన్నిటికీ మూల స్తంభం మా గురుగారు. వారు ఏది చెప్తే వాటి వెనుక మేము గుడ్డిగా ఫాలో అవడమే మా యొక్క బాధ్యత. అది వ్యక్తిగతంగా కానీ సంఘపరంగా కానీ ఏ విధంగా అయినా వారి పూర్తిగా వారి వెనుక వారు ఈరోజు ఏది చెప్తే అది మేము చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
ధన్యవాదాలన్న. ఇలాగే ఇంకా పలు సంఘాలు కూడా మనకు మద్దతు తెలియజేస్తాయి త్వరలోనే. ఇప్పుడు బ్రహ్మశ్రీ డాక్టర్ అన్నావజ్జుల సూర్యప్రకాష్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. వారికి చిరు సన్మానం. సన్మానం తర్వాత వారు మన సంఘం గురించి వారి యొక్క సూచనలు, సలహాలు, అలాగే వారి సందేశం కూడా ఇస్తారు.
ప్రతిరోజు సామాజికమైనటువంటి సమస్యలు ఎవరి ద్వారా వస్తాయంటే అది కేవలం అన్నావజ్జుల సూర్యప్రకాష్ గారే. నరసింహులపేట నుంచి ప్రతిరోజు కార్యక్రమం ఉంటుంది వారికి. ప్రతిరోజు పేపర్లో చూడగానే నరసింహులపేట అన్నావజ్జుల సూర్యప్రకాష్ గారు ఈ విధంగా మాట్లాడినారు, ఈ విధంగా సంఘం గురించి కానీ సమస్యల గురించి కానీ గట్టిగా నిలదీసేటువంటి బ్రాహ్మణ ఏకైక నాయకులుగా అన్నావజ్జుల సూర్యప్రకాష్ గారు ఉన్నారు. వారి అమూల్యమైనటువంటి సందేశాన్ని కూడా అందజేస్తారు.
పెద్ద బాధ్యత ఇచ్చాను.
వేదికను అలంకరించినటువంటి యొక్క పెద్దలు శ్రీ మురుకుట్ల రాజేశ్వర శర్మ గారు మరియు మాకు అత్యంత సలహాదారు గురువు గారు అనేటువంటి యొక్క చక్రవర్తి నారాయణ గారు మరియు వైదిక బ్రాహ్మణ సంఘం ప్రధాన కార్యదర్శిగా పూర్తి బాధ్యతలు నిర్వహిస్తున్న శ్రీ బాలసుబ్రహ్మణ్యం గారు మరియు మిగతా పెద్దలు, వేదిక ముందు ఉన్నటువంటి యొక్క అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రస్తుతం ఈరోజు మనం పెట్టుకున్నటువంటి యొక్క ఈ సమావేశం వైదిక బ్రాహ్మణ సంఘం అనేటువంటి యొక్క పేరు పెట్టుకోవాల్సి వచ్చింది. మరి మనం జంట నగరాలు పట్టణాలు తీసుకుంటే ఒక రెండు వందల నుంచి మూడు వందల వరకు చాలా బ్రాహ్మణ సంఘాలు ఉన్నాయి. అలా కాకుండా బ్రాహ్మణ సంఘాలు అనే పేరు కాకుండా వైదిక సంఘం అనేటువంటి పేరు మరి బాలసుబ్రహ్మణ్యం గారికి ఆలోచన రావడం, సరే దేనివల్ల ఆలోచన వచ్చిందనేది వారికి కూడా తెలుసు, మనకు కూడా తెలుసు. వైదికులు బ్రాహ్మణులు అంటే, బ్రాహ్మణులు వైదికులు అంటే కేవలం మంత్రాలు, జపాలు, తపాలు, పూజారుల వరకే పరిమితంగా ఉంటారనేటువంటిది మనకు ప్రజల్లో కానీ మిగతా వాళ్ళలో కానీ నడుస్తున్న విషయం. అదే కాకుండా వైదికులు అంటే వైదికులు కూడా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా కూడా ఇలాంటి సమావేశాలు, సంఘాలు పెట్టుకొని ముందు ముందు ఎంతో ఉన్నత స్థాయికి కూడా రావాలని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే వైదిక వృత్తిలో ఉన్న నేను గత నలభై సంవత్సరాల క్రితం ఒక శివాలయంలో ముప్పై రూపాయల జీతానికి నేను ఉద్యోగం చేసేది. నేను కూడా పురాణోక్తము, గణపతి పూజ, పుణ్యవాచనం, మహన్యాసం, నమక చమకాలు, చమకం అన్నీ నేర్చుకున్నాను. ఆరు సంవత్సరాల పౌరోహిత్యం కూడా చేశాను.
మరి ఆ రోజుల్లో ముప్పై రూపాయలు జీతం ఇచ్చేప్పుడు మాకున్న ఆర్థిక పరిస్థితిలో మా తాతలు తండ్రులు మనకు పది గ్రామాలు ఉన్నాయి వరంగల్ జిల్లాలో, ఇక్కడ బ్రాహ్మణులు మనమే మీరే చేయాలనేది. మా తాతగారు తండ్రి గారు చనిపోయిన తర్వాత అదే వృత్తిని కొనసాగించాలనేటువంటి ఒక పట్టుదలతో మా కుటుంబ సభ్యులు చెప్పేది. దాన్ని నాకు అంత పూర్తిగా ఇష్టం ఉండి లేక మనకున్నటువంటి సమస్యలతో నేను దాన్ని చేస్తూ వస్తూ ఉండేది. ఆ తర్వాత కొన్ని కారణాలతోటి ఆరు సంవత్సరాల తర్వాత ఆ వృత్తిని వదిలేసి నల్గొండ జిల్లా సూర్యాపేట, నల్గొండ జిల్లా సూర్యాపేట అంటే ఇప్పుడు సూర్యాపేట జిల్లా పదిహేను వేల రూపాయలు అప్పుగా తీసుకుని వచ్చి ఒక సిమెంట్ షాప్ పెట్టి నేను అక్కడ చాలా పెద్ద షావుకారులు ఒక నలభై యాభై నుంచి తాతలు ముత్తాతలు వ్యాపారంలో ఉండేది. అరే ఈ బాబాయ్ నింద మంత్రాలు చదువుకొని పూజలు చేసుకోకుండా వచ్చి ఇక్కడ వ్యాపారం పెట్టేదని మాకు ఎన్ని డీలర్షిప్లు అవకాశం వచ్చినా కూడా ఇవ్వనీయకుండా చాలా పోటీ పడేది. కానీ అప్పటి నుంచి ఆ పోటీ మనస్తత్వం ఎట్లా ఎదుర్కోవాలనేటువంటి ఆలోచనతో మేము ముందుకు వచ్చి ఆ యొక్క భగవంతుని దయ వలన, మన యొక్క కృషి వలన మరి కొద్ది కాలంలో, అనతి కాలంలో ఒక ఐదారు సంవత్సరాల్లో నల్గొండ జిల్లాలోనే మొదటి ర్యాంకు సిమెంట్ డీలర్గా సంపాదించి, ఆ తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ మినహా టోటల్ ఆంధ్రప్రదేశ్లో కూడా నెంబర్ వన్ డిస్ట్రిబ్యూటర్గా ప్రియదర్శిని సిమెంట్స్లో చాలా అవార్డ్స్ తీసుకోవడం జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే మనం వైదికులము, మంత్రాలే చదువుకోవాలి, పురోహితమే చేయాలి. ఈ పురోహితం మన తాతల తండ్రుల నుంచి ఉంది, మనకి ఇంతవరకే కాకుండా కూడా మనం అందరం కూడా ఈరోజు మన పరిస్థితి చూసుకుంటే ఒకప్పుడు భారతీయ సంస్కృతిలో అంటే భారతీయ సంస్కృతి అనేటువంటి ప్రపంచంలోనే ఎల్లలు దాటి ప్రపంచాలందరూ కూడా ప్రపంచంలో ఉన్నటువంటి అందరూ కూడా ఈరోజు భారత సంస్ భారతీయ సంస్కృతిని ఆచరించేటువంటి ఒక పరిస్థితి. మరి ఆ భారతీయ సంస్కృతి అనేది వేదాల్లో నుంచి వచ్చినటువంటి ఒక అంశం. మరి అటువంటి వేదాలను ఆసరగా చేసుకున్న వాళ్ళే వైదికులు. మరి ఆ వైదికులే ఈరోజు హిందూ సమాజం, హిందుత్వం. అలాంటి వైదికులు ఈరోజు బ్రాహ్మణ వైదిక సంఘం, వైదిక అంటే మన వైదికులే ఇది వైదిక సంఘమా ఏంటి అనేటువంటి ఒక ఆలోచనకు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అట్లా కాకుండా మనమందరం కూడా ముందు ముందు ఇలాంటి సమావేశాలకు హాజరయ్యి సమస్యలు ఏమున్నా కూడా వచ్చే సమస్యలు కూడా గ్రామంలో వైదికులకే ఎక్కువ వస్తాయి.
గ్రామంలో వైదికులకు ఎక్క రావడానికి కారణం ఏంటంటే, మరి వైదికులే ఎక్కువ అర్చకత్వం పురోహితం చేసినటువంటి రోజులు. సరే, ఇప్పుడంటే కొత్త కొత్తగా మారుతున్నాయి, వేరే వాళ్ళు కూడా చేస్తున్నారు, కానీ ఎక్కువ వైదికులే ఉంటారు. మేము ఈ యొక్క పరిధిని దాటడానికి మా యొక్క శక్త్యానుసారంగా గత మూడు సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ రాష్ట్రంతో, రాష్ట్ర పార్టీతో మేము చాలా పోరాడి మాకు ధార్మిక పరిషత్ ఎండోమెంట్ సెల్ అనేటువంటి ఒక డివిజన్ ఉండాలి. మరి తెలంగాణలో పదకొండు సెల్లు ఉన్నాయి భారతీయ జనతా పార్టీలో విభాగాలు. అంటే బీసీ విభాగము, ఎస్సీ విభాగము, సినిమా విభాగము, లీగల్ సెల్ విభాగము, ఇలాంటి విభాగాలు ఎన్నో ఉన్నాయి. కానీ ఈరోజు మరి మా నిరంజన్ దేశాయన గారు, నేను చాలా రకాలుగా పోట్లాడి పార్టీతోటి బ్రాహ్మణులు అనేవాళ్ళు బీజేపీ పార్టీకి దూరం అవుతున్నారు.